భగవద్గీత అదేవిధంగా భరతముని రచించిన నాట్యశాస్త్ర లిఖిత ప్రతులకు మానవ వారసత్వాన్ని భద్రంగా ఉంచే యునెస్కో మెమరీ ఆఫ్ వరల్డ్ రిజిస్టర్లో చోటు దక్కింది. ప్రపంచ వారసత్వ దినోత్సవాన్ని పురస్కరించుకుని అంటే ఏప్రిల్ 18 మనం ప్రపంచ వారసత్వ దినోత్సవాన్ని జరుపుకుంటాం అన్నమాట. April 18th వారసత్వ దినోత్సవం జరుపుకుంటాం, వరల్డ్ వారసత్వ దినోత్సవాన్ని. యునెస్కో ఈ విషయాన్ని వెల్లడించింది అనమాట. అంటే భగవద్గీత అదేవిధంగా నాట్యశాస్త్ర లిఖిత ప్రతులతో పాటు వివిధ దేశాలకు చెందిన 74 వారసత్వ డాక్యుమెంటరీలను గుర్తించినట్లు పేర్కొంది. దీంతో మొత్తంగా సేకరణల సంఖ్య 570కి చేరింది. ఇప్పటి వరకు మన దేశంలో 14 గ్రంథాలు యునెస్కో రిజిస్టర్లో చోటు దక్కించుకున్నాయి. భగవద్గీత అంటే భగవంతుని సందేశం. ఇది మహాభారతంలోని ఒక భాగం, అంటే భీష్మ పర్వం కాగా శ్రీకృష్ణుడు అర్జునికి ధర్మ, కర్తవ్య, ఆత్మజ్ఞానంపై ఇచ్చిన బోధనల సమాహారం. మొత్తం 18 అధ్యాయాలు 700 శ్లోకాలతో ముద్రింపబడిన ఈ గ్రంథం జీవిత విధానానికి మార్గదర్శకంగా నిలుస్తుంది. మొత్తం 18 అధ్యాయాలు 700 శ్లోకాలతో ముద్రింపబడిన ఈ గ్రంథం జీవిత విధానానికి మార్గదర్శకంగా నిలుస్తుందట. 18 అధ్యాయాలు 700 శ్లోకాలతో ముద్రించిన ఈ గ్రంథం జీవిత విధానానికి మార్గదర్శకంగా నిలుస్తుంది. అందువలన దీనికి మనకి యునెస్కో మెమరీ ఆఫ్ వరల్డ్ రిజిస్టర్లో భగవద్గీతకి అదేవిధంగా భరతముని రచించిన నాట్యశాస్త్ర లిఖిత ప్రతులకు చోటు దక్కింది. మనకి ప్రపంచ వారసత్వ దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటామంటే ఏప్రిల్ 18న యునెస్కోలో ఏప్రిల్ 18 జరుపుకుంటాం. ఇప్పుడు యుఎన్ఓకి సంబంధించి చూద్దాము. యుఎన్ఓ మనకి 1945 అక్టోబర్ 24 ఏర్పడింది. యాంటనీ గుటెరస్ మనకి జనరల్ సెక్రటరీగా ఉన్నాడు. ప్రధాన మనకి 6 ఉంటాయన్నమాట దీంట్లో ప్రధానంగా జనరల్ అసెంబ్లీ, భద్రతా మండలి, ఆర్థిక, సామాజిక ఇవన్నిటికి కూడా అన్నిటికీ న్యూయార్కే ఉంటుంది. ఒక్క అంతర్జాతీయ న్యాయస్థానం మాత్రమే నెదర్లాండ్ న్యాయస్థానం, నెదర్లాండ్ the Hague. మనకి సభ్యుల సంఖ్య వచ్చేసి జనరల్ అసెంబ్లీలో 193, అదేవిధంగా న్యాయస్థానంలో కూడా 193, ధర్మకర్తృత్వ మండలిలో 5, ఆర్థిక మండలంలో 54, భద్రతా మండలిలో 15, శాశ్వత దేశాల సంఖ్య 5 ఉంటాయి. 10 ఏమో శాశ్వత దేశాల సంఖ్య 5 అంటే భద్రతా మండలిలో మొత్తం 15, 193. ఇప్పుడు మనకి జనరల్ అసెంబ్లీకి అధిపతి ఎవరంటే మనకి పిలేమాన్ యాంగ్, అసెంబ్లీకి యాంగ్ అన్నాడు అనమాట. ఇప్పుడు మనకి భద్రతా మండలి కొత్తగా మనకి గ్రీస్లో ఉందన్నమాట ప్రస్తుతానికి. భద్రతా మండలి 2025 మే 1 నుంచి మనకి గ్రీస్ని భద్రతా మండలిగా చేశారట. భద్రతా మండలి అధిపతి ఏంటో మనకు తెలియదు, గ్రీస్ అని ఉంది. తర్వాత ఆర్థిక సామాజిక మండలి జాన్రే 2025 సెషన్ బాబ్రే. తర్వాత ధర్మకర్తృత్వ మండలికి జేమ్స్ కరయుకి, జేమ్స్ కరయుకి. అంతర్జాతీయ న్యాయస్థానానికి వచ్చేసి Nawaf Salam, US, Nawaf Salam. Last one ఏంటి? సచివాలయం. సచివాలయం మనకి న్యూయార్క్, ఇవన్నీ న్యూయార్క్లో.